Guys, మొత్తానికి అయితే మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి బాలయ్య బాబు గారి డాకు మహారాజ్ కు సంబంధించినటువంటి ఫస్ట్ సింగిల్ కి సంబంధించినటువంటి ప్రోమో అయితే వచ్చేసింది అనమాట. సో ఆ సాంగ్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఒకసారి మాట్లాడుకుందాం చూశాక. అండ్ ఈ సాంగ్ ని తమన్ గారు ఏ విధంగా కంపోజ్ చేశారు అన్నది ఒక ఈగర్ ఎక్సైట్మెంట్ అయితే కలిగిస్తా ఉంది. అండ్ ఈ సాంగ్ యొక్క లిరిక్స్ అనంత్ శ్రీరామ్ గారు అయితే అందించారనమాట. సో సాంగ్ రేపు అయితే ఫుల్ సాంగ్ రాబోతా ఉంది. అంటే lyrics full lyrical song రేపు రాబోతా ఉంది. ప్రెసెంట్ అయితే ప్రోమో వదిలేరు, ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం రండి. Srikara Studios present Sithara Entertainments, Fortune 4 Cinemas, Suryadevara Nagavamsi, Sai Soujanya, lyrics Anant Sriram, A Bobby community. So guys, చూసారు కదా డాకు మహారాజ్ కు సంబంధించినటువంటి ఫస్ట్ ర్యాగ్ ఏ విధంగా ఉందన్నది జస్ట్ ప్రోమోతో చెప్పేశారు. గుర్రం పైన సింహం చేసే సవారీ ఇదే కదా అంటూ డాకు అంటూ ఒక లిరిక్ అయితే వస్తా ఉంది. సో ఈ ప్రోమోలో ఆ ఒక్క లిరిక్ ని హైలైట్ చేస్తూ మన ముందుకు తెచ్చారనమాట. సో ఈ ప్రోమో చూస్తా ఉంటే ఫుల్ సాంగ్ కోసం అయితే ఈగర్ గా వెయిట్ చేస్తా ఉన్నాం. అండ్ ఈ యొక్క థీమ్ సాంగ్ కూడా ఇంటర్నెట్ లో వైరల్ గా మారుతుందని అయితే ఖచ్చితంగా చెప్పగలం అనమాట. ఎందుకంటే అంత క్యాచీగా అయితే ఆ లిరిక్ అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో ఫుల్ సాంగ్ చూసాక మరోసారి మరో వీడియో ద్వారా కలుసుకుందాం. That's all for today. Bye guys.